Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మిగిలిన 3 విడతల DA DR అరియర్స్పై తాజా సమాచారం జనవరి 16 ఉదయం 10 గంటల 30 నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు మరియు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత విధంగా హైప్ this video వస్తుంది. హైప్ బటన్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన 2018 జూలై డిఏ, అదేవిధంగా 2019 జనవరి డిఏ డిఆర్ అరియర్ల బకాయిలకు సంబంధించి మొన్నటి రోజునైతే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు పెన్షన్లకైతే జమ కావటం జరిగింది. అయితే ఇందులో మెజార్టీ ఎక్కువ మంది ఉద్యోగులకు సంబంధించి 3 విడతల అరియర్లు జమ అయ్యాయి. కొంతమందికి మాత్రమే 6 విడతలకు 60 నెలలకు సంబంధించిన 6 విడతలు జమ అయ్యాయి. అందులో కూడా ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా 2008 బ్యాచ్ వాళ్ళకైతే జమ అయినట్లు మనకి తెలుస్తూ ఉంది. అయితే మిగతా వారి పరిస్థితి గురించి మనకి సమాచారం సేకరించడానికి నిన్నటి రోజున మనకి సచివాలయం సెలవు కాబట్టి సంఘ నాయకులు అడిగి తెలుసుకోవడానికి మనకి డేటా అయితే అందుబాటులో లేదు. అయితే ఎట్ ప్రజెంట్ ఈ బిల్లుల యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక పరిశీలించినట్లయితే అవన్నీ కూడా మిగతా అరియర్స్ అన్నీ కూడా 2019కు సంబంధించినటువంటి అరియర్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఏమన్నా ప్రభుత్వం కనుక మరికొంత నిధులు సమకూర్చినా, ఆర్బీఐకి ఈ నిధులు సమకూర్చినట్లయితే ఈ బిల్లులో కదలిక వచ్చి మిగతా 3 అరియర్లు జమ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ సంఘ నాయకులు మాత్రము, ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగ సంఘ నాయకులు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులందరికీ 6 విడతలు జమ అవుతాయని మరలా చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి తాజా సమాచారం.